ఇటుక బట్టీల్లో, రైస్ మిల్లుల్లో, ఇతర ప్రదేశాల్లో చిన్నపిల్లలతో పని చేయిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు దుబ్బాక సిఐ. దుబ్బాక పట్టణ శివారులోని ఇటుక బట్టీలను, దానితో పాటు మల్లన్న కాలువ ఉప కాలువలను దుబ్బాక సిఐ పాలెపు శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలలను పనిలో కాదు బడిలో ఉంచాలని, నిబంధనల ప్రకారం కార్మికుల పిల్లలను బడిలో చేర్పించాల్సిన బాధ్యత ఇటుక బట్టి నిర్వాహకులదేనన్నారు. యాసంగి పంటల కోసం మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుండి విడుదల చేసిన నీటితో ఉప కాలువల్లో నీరు ఉధృతంగా ప్రవహిస్తోందని, కాలువల్లో చిన్నారులు, యువకులు ఈత కోసం దిగి వారి తల్లిదండ్రులకు గర్భశోకం మిగిల్చవద్దన్నారు. దుబ్బాక శివారులో ఉన్న ఉప కాలువల్లో ఎలాంటి జాగ్రత్తలు లేకుండా కొంతమంది చిన్నారులు, యువకులు ఈత కొడుతున్న విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. చిన్నారులు, యువకుల తల్లిదండ్రులు ఇట్టి విషయాన్ని గుర్తించాలని, ఎలాంటి జాగ్రత్తలు లేకుండా ఈత కొట్టేందుకు నీటిలోకి దిగి చిన్నారులు ప్రాణాల మీదికి తెచ్చుకోవద్దన్నారు. వేసవిలో ఇళ్లకు తాళాలు వేసి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు ఇంటిలో నగదును, విలువైన బంగారు ఆభరణాలను ఉంచకుండా బ్యాంకులోని లాకర్లలో భద్రపరచుకోవాలని సూచించారు.
ఈ దుబ్బాక మండలంలో ఇటీవల ఈ మల్లన్న సాగర్ వాటర్ వదిలినందుకు ఈ బలవంతాపూరు, కమ్మర్పల్లి, చీకోడు, పోతారం తదితర విలేజ్లలో ఈ కాలువ వాటర్లో పిల్లలు ఈతలు కొట్టడం జరుగుతుంది. దాంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకోవాలి. తమ పిల్లలపైన అంటే ఎక్కడ పోతుర్రు ఏంటి కొంచెం దృష్టి పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని పోలీస్ నుంచి కోరుకుంటున్నాం. అదేకాకుండా పిల్లలకు వాటర్ అంటే చాలా సరదా ఉంటుంది. వాటర్ చూస్తే వాళ్ళకు సంతోషం. వాళ్ళు అంటే తెలియదు కాబట్టి ఇమీడియట్గా ఈత కొట్టాలనే ఆలోచనతో వచ్చి ఈ కాలువలలో స్నానాలు చేస్తారు. వాళ్ళ చుట్టూ పెద్ద మనుషులు కూడా ఎవరు ఉంటలేరు. తల్లిదండ్రులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తమ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మేము కూడా ప్రికాషన్స్ తీసుకుంటాం. ఎటువంటి ఈ సమ్మరు, ఈ వేసవికాలం ఎటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా చర్యలు తీసుకోవడం మనందరి బాధ్యత. ఇదే కాకుండా ఈ దుబ్బాక మండలంలో ఇటీవల కాలంలో ఈ బాల కార్మికులు, ఈ ఇటుక బట్టీలు ప్లస్ కొన్ని ప్రైవేట్ షాప్స్, ఈ రైస్ మిల్లుల్లో వర్క్ చేస్తున్నారనే సమాచారం వచ్చింది. అట్లా ఎవరైనా బాల కార్మికులతోటి పిల్లలతోటి పని చేయించుకుంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడును. అటువంటి ఏమన్నా ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకురాగలరు. మీ ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము.
పిల్లలతోటి పని చేయించుకోవడం అనేది నేరం. ఎట్టి పరిస్థితుల్లో అట్లా ఏమన్నా ఉంటే ఇమీడియట్గా క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే చట్ట ప్రకారం సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. ఈ విషయంలో కూడా పబ్లిక్ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇవి కాకుండా కొన్ని ఇది కాకుండా ఇటీవల కాలంలో కొంచెం దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. పబ్లిక్ నుంచి మేము కోరుకునేది ఒకటే, ఎటువంటి విలువైన ఆభరణాలు వస్తువులు ఉన్నట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి, జాగ్రత్తగా పెట్టుకోండి. మేము కూడా నైట్ టైంలో హండ్రెడ్ పర్సెంట్ పెట్రోలింగ్ చేస్తున్నాము. ఎందుకు చెప్తున్నానంటే మనం ఒకసారి దొంగతనం అయినాక ఆ ప్రాపర్టీ రికవరీ రికవరీ చేయడం అనేది చాలా కష్టమవుతుంది. అలా కాకుండా అసలు దొంగతనాలు జరిగినా కూడా ప్రాపర్టీ దొరకకుండా మనం ప్రికాషన్స్ తీసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి ఎటువంటి పని ఉండదు కాబట్టి కొంచెం పబ్లిక్ పోలీస్ నుంచి కోరుకునేది ఏంటంటే పెద్ద మొత్తంలో అమౌంట్ ఉన్నా, బంగారం ఉన్నా, విలువైన వస్తువులు ఏమున్నా కొంచెం లాకర్లలో కానీ బ్యాంకులలో కానీ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లే కాకుండా నైట్ టైంలో కూడా మీకు కొత్త వ్యక్తులు ఎవరైనా కనిపించిన విలేజ్లలో మాకు వన్ డబల్ జీరో కాల్ చేసి సమాచారం ఇవ్వండి. మేము అలర్ట్గానే ఉంటాం, మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాము. ఇది కూడా దృష్టిలో పెట్టుకోగలరు. ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే ఒక మూడే మూడు విషయాలు. ఈ సమ్మర్ వస్తుంది, పిల్లలు ఈ కాల్వల్లో ఈతలు కొడుతుర్రు, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకునే బాధ్యత మనందరిది. రెండోది ఏంటంటే ఈ బాల కార్మికులతోటి పని చేయించుకోవడం అనేది చట్టరీత్యా నేరం. అది కూడా అందరూ దృష్టిలో పెట్టుకొని అటువంటి సమాచారం ఏమన్నా ఉంటే మాకు పోలీస్కి ఇమీడియట్గా సమాచారం ఇవ్వగలరు. మూడోది ఏంటంటే సమ్ సమ్మర్ వస్తుంది కాబట్టి పెద్ద మొత్తంలో దొంగతనాలు జరుగుతాయి. దానికి సంబంధించి మనం కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉందాం. ఆ దొంగతనాలు జరగకుండా మనం నివారిద్దాం. అది మనందరి బాధ్యత. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.